ఓకే, ఈరోజు ఈ పనిముట్లతో ఈ పార్సల్ని డెలివరీ బాయ్గా పనిచేస్తున్నానని మాత్రం అనుకోకండి. ఇవన్నీ కూడా మా అక్క పెట్టింది. మీషో, మేబీ మోస్ట్లీ ఎక్కువ మీషోలోనే ఉన్నాయి. ఇప్పుడు వన్ బై వన్ ఓపెన్ చేద్దాం. నీకు కాదు స్వీటీ, మా అక్క కుక్క గురించి కూడా ఆలోచిస్తుంది అంటే నేను అసలు నమ్మను. కాబట్టి నీకేమి ఉండవు ఇందులో. ఇందులో ఏదో ఐరన్ లాంటిది ఏదో ఉంది. ప్రతి ఒక్క బాక్స్ కూడా మిస్టరీ బాక్స్ లెక్కే ఉంది. ఏంటి పెన్నుల స్టాండ్ అయి? ఓకే, సోప్ దా. ఓకే, స్టిక్కర్స్. నెక్స్ట్ వన్ చాలా లైట్ వెయిట్ ఉంది. ఖాళీ బాక్స్ అయి.
ఏముంది?
ఏంటి సుజీ?
గోడల మీద పెన్నుతో గీకితే అది రఫ్ చేస్తే పోతుందంట.
ఎంత ఇది?
ఏమో.
ఆ? ఎంత?
తెలీదురా.
అన్ని పెట్టినావు. ఇది డస్టర్ ఇది, కానీ చాలా సాఫ్ట్ ఉంది. దీన్ని దాంతోనే పెట్టాలి, మళ్ళీ ఏదన్నా రిటర్న్ చేయాలనుకుంటే ఇబ్బంది అవుతుంది.
అన్ని రిటర్న్ పంపిస్తా.
ఇది కూడా మీషోనేనా? ఏంది సుజిది?
కత్తులు షార్ప్ చేసుకుని.
అచ్చా అచ్చా అచ్చా, ఓకే. ఇది బాగానే ఉంది క్వాలిటీ. ఎంత ఇది? ఇన్ని పెట్టింది కదా, గుర్తుండదు. ఈ సోప్ బాక్స్. ఎన్ని బాత్రూమ్లు ఉన్నాయి సుజి మన ఇంట్లో?
కుక్కకొకటి, నీకొకటి.
నెక్స్ట్ వన్, ఇదేదో చాలా సింపుల్గా చిన్నగా ఉంది. అన్ని పెద్ద లైట్ వెయిటే. దీనికి చేసిన డెకరేషన్ హెవీ కనబడుతుంది కానీ ఇవి మాత్రం చాలా లైట్ వెయిట్ ఉన్నాయి.
ఇవి
రెండు.
సోప్ బాక్సేనా?
అవును.
ఎన్ని?
అంటే ఇవి ఊర్లోకి వెళ్ళినప్పుడు అందులో సోప్ వేసుకోవచ్చు, వాటర్.
ఆహా. మా అక్కకి ఇద్దరు పిల్లోళ్ళు, కనీసం పక్క పల్లెకి కూడా పోలేదు. అన్ని సోపులు సోపులేనా సుజీ? ఏంటో పెడిగ్రీ కాదు స్వీటీ. ఇదేంటి సుజీ?
ఏమో చూసే వరకు నాకు అవ్వా బటన్స్ పెట్టుకునేవి.
అర్థమైంది, పిల్లలు ఉన్నారు కదా, సో సూది దారం బదులు వేసి ప్రెస్ చేసేది. బిల్డ్ క్వాలిటీ కూడా బాగుంది. దీనికి ఏం ఇంట్రెస్ట్? ఇంకొకటి కూడా తేదు స్వీటీ, తెలుసు కదా నీకు మన అక్క గురించి. ఇవేంటి సుజీ?
అవి వాల్ హుక్స్.
ఓకే ఓకే, వాళ్ళకి జస్ట్ స్టిక్ చేసేదే. మంచి వెయిట్ పట్టుకున్నట్టే ఉన్నాయి. ఇంకో ఇట్లా ఎక్కడ తగిలించుకునే సుజీ?
ఎక్కడైనా తగిలియచ్చు.
మొత్తానికైతే డబ్బులు అయితే నాశనం చేస్తున్నావు. ఈ వీడియో ఫస్ట్ అమ్మకే చూపిస్తా.
నేను డిలీట్ చేస్తా.
ఒక్కటన్నా పనికొచ్చేది ఏదన్నా ఉందా సుజీ? ఇదేంటిది?
ఏంటవి?
Thank you for your order. Your order made my day. Please help us with a review.
అంతకు మించి ఇంగ్లీష్ రాదు.
Any queries WhatsApp. ఇది టైప్ కాదు, ఇది రాసింది.
అవును.
ఇది దేంతో సుజీ?
ఏంటవి?
ఏంటో
అవి పిల్లలకు చెవిలో తీసేది.
అచ్చా, స్వీటీ గానికి కూడా తీయచ్చా?
సొంత.
స్వీటీ నీకు తీస్తా.
ఏయ్
కానీ ఇది బాగుంది, ప్రింట్ కాకుండా
తీసుకో, నా గిఫ్ట్ నీకే.
బాగా రాసినారబ్బా, నెంబర్ కూడా పెట్టినారు. ఓకే, ఇవి చూపడం మర్చిపోయాను.
ఫోన్ చేసుకో.
ఇవి ఇంకా ఇవో రెండు కడ్డీలు వచ్చినాయి.
కడ్డీలు కాదురా అవి.
నెక్స్ట్ వన్ అయినా మంచి మజా ఉంది సుజీ. ఆర్డర్ చేసి డబ్బులు ఇచ్చింది నువ్వైనా కూడా ఇవి తీస్తా.
దేంట్లో ఏమున్నాయో కూడా తెలీదు.
ఇవన్నీ కూడా మళ్ళీ 2 days delivery, అన్నీ ఒకేసారి పెట్టినట్టుంది. నిన్న కొన్ని వచ్చినాయి, ఈరోజు కొన్ని వచ్చినాయి.
ఇవేంటి?
సింక్ దగ్గర తగిలించుకోవచ్చు.
అదే అండి, ఫస్ట్ మీ సెల్లో మీషో యాప్ ఉంటే దాన్ని డిలీట్ చేయండి. ఇదేంటి చిన్నది సుజి?
ఓపెన్ చేయి, తలకు పెట్టుకునేది అది, తలకు రుద్దుకోవచ్చు.
అంత పని పట్ట లేకుండా ఉంటుందా?
బాగుందా?
బాగుంది. దీని ప్రైజెస్ మాత్రం తెలీదు. ఇది ఏంటో, ఇది పెద్ద ఫ్రేమ్ లాగా ఉంది. దారిలోనే సగం నలగొట్టాడు.
దీనికి ఆయాసం వచ్చి పడుకుంది.
ఎంతో ఇంట్రెస్ట్గా చూస్తున్నావు కానీ ఇందులో నీకు నచ్చింది ఏది ఉండదు సుజి. ఇది వెనక్కి పంపించు సుజి.
ఏమి?
ఇది నొక్కుతుంది. ఇదేంటిది? దేంతో తగిలించుకోవాలి ఇది?
హ్యాంగ్ చేసుకునేది క్లాత్ తగిలి ఇదో ఇట్లా డోర్కి బ్యాక్ సైడ్.
ఇది కూడా మీషోనేనా?
ఏం బెండ్ అయిందా?
ఏం లేదు, బాగానే ఉంది. ఓకే, నెక్స్ట్. మనం అంత రిచ్ కాదు కదా సుజి.